అందరికీ నమస్కారం అండి. మరి నిన్న జోగేశ్వరరావు గారు ycp హయాంలో ఎన్ని జరిగాయి క్రైమ్లు, అలాగే ఇప్పుడు ఏం జరుగుతున్నాయని నిన్న అడగడం జరిగింది. మరి ఏమైనా మంచి విషయాలు అయితే ఏమైనా లెక్కలోకి తీసుకోవచ్చు. మహిళల మీద అత్యాచారాలు మరి రిపోర్టులు తీసుకోవడం అయితే నాకు అర్థం కావట్లేదు. ఏ ప్రభుత్వం అయినా సరే మహిళల మీద ఏ సంఘటన జరిగినా ప్రభుత్వాలు ఖచ్చితంగా మహిళలకి సపోర్ట్గా ఉండాలి. అంతేకాని నీ పార్టీలో ఎన్ని జరిగాయి, నా పార్టీలో ఎన్ని జరిగాయి ఆ లెక్కలు తీసుకురమ్మంటే మాత్రం అది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. కాబట్టి అంటే ఆయన తీసుకురమ్మన్నారని నిన్న ఒక్క రోజులోనే నేను గ్యాదర్ చేసినవి అయితే మాత్రం రూల్గా మన ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ఒక్క సంవత్సరంలోనే 188 మంది అత్యాచారాలు జరిగితే 14 మందిని ఎంత కిరాతకంగా అత్యాచారాలు చేసి చంపేశారు కూడా. అసలు చంపే హక్కు ఎవరిచ్చారు? ఏ ప్రభుత్వమైనా చంపే హక్కు ఎవరిచ్చారు? మహిళల్ని అత్యాచారం చేయడం అన్నదే ఒక తప్పు అయితే దాన్ని చంపేసి ఇంత కిరాతకంగా ఉండి ఇంత అలా చేస్తుంటే ప్రభుత్వాలు అసలు ఏం చేస్తున్నాయి ఏంటి? అసలు ప్రభుత్వాలు నడుపుతున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు? అలాగే మరి pawankalyan గారు కూడా మహిళలకి సపోర్ట్గా ఉంటాము ఇన్ని చెప్తున్నా మరి కూటమి ప్రభుత్వం ఇప్పుడు వరకు మహిళల మీద ఇన్ని అత్యాచారాలు జరిగి చిన్నపిల్లలను కూడా చూడట్లేదు, ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా జరుగుతున్న మరి మహిళల్ని మరి వెనక అంటే సపోర్ట్గా ఉండి ముందుకు తీసుకెళ్లే ప్రభుత్వాలే మరి ఇలా చేస్తుంటే ఇది పద్ధతి అని కాదు. అలాగే అయితే 185 మంది ఒక్క సంవత్సరంలోనే 185 మంది చనిపోతే 14 మంది అత్యాచారాలు జరిగాయి. దానికి కావాల్సిన మరి రిపోర్ట్స్ అన్నీ కూడా నేను సేకరించడం జరిగింది. కావాలంటే మీరు తీసుకెళ్ళచ్చు ఇవి. అలాగే మరి అంటే చెప్పుకుంటూ పోతే ప్రతి జిల్లాలోని, ఇంకా ఒక్క జిల్లా అని కాదు, సత్యసాయి జిల్లాలోనైతే 9వ తరగతి చదువుతున్న పాపని పాపం 6 నెలల నుంచి హింసిస్తూ ఎంతో ఇబ్బందికరంగా మరి కంప్లైంట్ ఇచ్చినా పట్టుకోకుండా పోలీసులు ఎంత మరి నెగ్లెక్ట్గా ఉన్నారు అన్నది కూడా మనం చూస్తున్నాము. అలాగే మరి మన ప్రభుత్వంలో అంటే ఒక చిన్నపిల్లల మీద అంటే చెప్పుకుంటూ పోతే జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, బాపట్ల, తూర్పుగోదావరి జిల్లా, అనంతపురం జిల్లా, vijayawada, అన్నమయ్య జిల్లా, అనకాపల్లి జిల్లా, నంద్యాల, కర్నూలు, ఇలా ప్రతి జిల్లాలోని కూడా చిన్నపిల్లల మీద అత్యాచారం చేయడమే కాకుండా చాలా ఘోరంగా చంపేస్తున్నారు. ఇదైతే మేము ఖచ్చితంగా మహిళలకి సపోర్ట్ ఉంటూ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా పార్టీలో ఖచ్చితంగా మేము దీన్ని తిరుగుబాటు చేస్తాము. అలాగే మరి ఆవిడ హోమ్ మినిస్టర్ అనిత గారి జిల్లాలో కూడా ఆవిడున్న ప్లేసుల్లో కూడా అన్యాయాలు జరిగినా సరే మరి అనిత గారు మరి ఒక మహిళ అయి ఉండి మరి ఇప్పుడు వరకు ప్రభుత్వం వస్తున్న ఏ రోజైనా దీని మీద ఒక ఒక మీట్ పెట్టుకొని మరి ప్రభుత్వం chandrababunaidu గారు అవనే, pawankalyan గారు అవనే, మొత్తం ఎవరైనా సరే మహిళల మీద ఇప్పుడుకొచ్చి ఏదైనా మీరు మీట్ పెట్టి ఇలా జరుగుతుంది ఏంటని ఒక్కటైనా మీరు మీట్ పెట్టి ఏమైనా మాట్లాడుకున్నది ఉన్నదా? అసలు ఏం జరుగుతుంది ప్రభుత్వంలో? ఇంకా ఒక్క సంవత్సరంలోదే నేను చెప్పాను. నిన్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మేము అంబేద్కర్ గారికి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. ఒక్క సంవత్సరంలో జరిగింది ఏంటి అని అడుగుతున్నారు. రూల్గా చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటే వచ్చాక కరోనా వచ్చింది అంటున్నారు. అక్కడ రాజశేఖర రెడ్డి గారు చనిపోకపోయినా ఆయన ఉన్నారంటే ఆయన హయాంలోని కరోనా వచ్చి ఉండొచ్చు. అలాగే ఒకవేళ chandrababunaidu గారు నెగ్గుంటే ఆయన హయాంలోనైనా కరోనా ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గాక కరోనా వచ్చిందని హైప్ చేస్తున్నారు, అది వేరే విషయం. ఆ కరోనాలో 2 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడిన రోజు ఉంది. మరి ఆ సంవత్సరంలో మాకైతే ఏ కేసులు లేవమ్మా. ఎందుకంటే మన ఫ్యామిలీని మనం పట్టుకోవడానికే ముట్టుకోవడానికే భయపడిన రోజులు, అసలు బ్రతికితే చాలు అనుకున్న రోజుల్లో మరి క్రైమ్లు ఎక్కడొచ్చాయో మరి మాకు తెలీదు. మరి జోగేశ్వరరావు గారు కనుక్కోవాలి ఏదైనా సరే. కాబట్టి ఇప్పుడే అంటే ఇది ఏ ప్రభుత్వంలో ఎన్ని వచ్చాయి ఏంటి అన్నది కాకుండా మహిళలకి ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న దాని మీద మేము వెళ్ళి వినతి పత్రం ఇచ్చాం. దానికి మరి ప్రభుత్వాలు ఇప్పుడైనా మీరందరూ కూడా చర్యలు తీసుకోకపోతే మాత్రం ఇది పెద్ద ఎత్తున మొత్తం మహిళలందరూ కూడా చాలా విపరీతంగా మేమందరం కూడా ధర్నాలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి దీనికి నేనైతే మీరు కావాలంటే ఈ మొత్తం రిపోర్ట్ అంతా తీసుకోవచ్చు. అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో అయితే మహిళలకు పెద్దపీట వేశారని ఖచ్చితంగా చెప్తాం. ఎందుకంటే ఎక్కడా లేని విధంగా 11 సంక్షేమ పథకాలు కేవలం మహిళలకు మాత్రమే ఇచ్చారు. అంటే పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు ఏదో ఒక రూపంలో మహిళల ఖాతాలో పడే విధంగా, అంటే ఒక ఇల్లు స్థలమే చూసుకుందాం, దగ్గర దగ్గర 5 లక్షల నుంచి 15 లక్షల విలువ చేసే స్థలాన్ని కూడా ఒక మహిళలకి ఇచ్చారు. మరి మహిళలకి 50% రిజర్వేషన్ ఇవ్వబట్టి ఈరోజు నేను ఈ పీఠం మీద కూర్చున్నానన్నా కూడా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. అంటే 50% రిజర్వేషన్లు ఇచ్చి మహిళలకు పెద్దపీట ఇస్తుంటే మరి ఈ ప్రభుత్వంలో మహిళలకి సపోర్ట్ ఉంటున్నాం అంటున్నారు. కానీ మరి అన్నీ కూడా ఇంత ఘోరమైన పరిస్థితులు జరుగుతున్నా కూడా మరి పట్టించుకోలేని ప్రభుత్వాన్ని మేము ఖండిస్తున్నాము. దీనికి మేము అసలు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.